Hi everyone, this is Prasad. ఈరోజు నమస్తే తెలంగాణలో ఒక గురుకులకు సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో దీంట్లో ప్రధానంగా మనం ఏదైతే గురుకుల పోస్టింగ్స్ కోసం ఇప్పటివరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నామో, పోస్టింగ్స్ త్వరగా ఇవ్వాలి అని చెప్పేసి మనము ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పేసి మనం ఏదైతే ప్రోగ్రామ్ ప్లాన్ చేసుకున్నామో ఆ టైంలోనే మరి దీనికి సంబంధించి ఒక సోషల్ వెల్ఫేర్ సొసైటీస్లో ఈ మంత్ 20 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని చెప్పేసి ఒక వార్త అయితే రావడం జరిగింది. సో ఇది మనం రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు. ఒకటి, మనము ఏదైతే ప్రభుత్వాన్ని పైనకి ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నామో దీనివల్ల సో వాళ్ళు ముందస్తు చర్యలుగా మనకు పాజిటివ్గా పరిష్కార మార్గం చూపిస్తున్నట్టుగా ఒక రకంగా భావించవచ్చు. రెండోది, మనల్ని మిస్లీడ్ చేసేసి మనల్ని అంటే సైలెంట్గా ఉంచడానికి కూడా చేస్తున్నట్టు రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు. సో ఏదేమైనా మంచి జరగాలని మనం ఎక్స్పెక్ట్ చేద్దాం. సో ఇక్కడ ఉన్న విషయానికి వస్తే మిగతా అంత ఇన్ఫర్మేషన్ ఏదైతే సీనియర్స్ సంబంధించినటువంటి ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు, 317 జీవో ఇష్యూస్ మిగతా అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో వాటన్నింటికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో అది మనకు అది ఇంపార్టెంట్ కాదు. మనకి ఇక్కడ ఈ నెక్స్ట్ పార్ట్లో ఉన్నటువంటి 20 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అది ఇంపార్టెంట్. దానికన్నా ముందు ఈ ఇన్ఫర్మేషన్ మనము మనకు అదే విధంగా ప్లస్ మైనస్ అవుతుందని ఒకసారి చూస్తే, ఎందుకంటే మనకి ఇప్పుడు ప్రమోషన్లు ట్రాన్స్ఫర్లు అవుతేనే మనకు పోస్టింగ్స్ అనేది చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉంటుంది. మరి ఇప్పుడు ప్రమోషన్లు ట్రాన్స్ఫర్లు అవుతాయా అవ్వవా, వాటి వల్ల మనకు పోస్టింగ్స్ ఇంకా లేట్ అవుతుందా అంటే, ఈ సోషల్ వెల్ఫేర్ సొసైటీలో సొసైటీ చైర్మన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే 317 జీవో బదిలీలు ప్రమోషన్లు కొంతమంది కోర్టుకు వెళ్ళడము ఇది ఇంకా ఇంకా డిలే అవుతుంది కాబట్టి ఎవరైతే కోర్టుకు వెళ్ళారో 88 మెంబర్స్ కోర్టుకు వెళ్ళారంట. సో ఆ కోర్టుకు వెళ్ళిన క్యాండిడేట్స్ని మినహాయించి మిగతా వాళ్ళకి బదిలీలు ప్రమోషన్లు కండక్ట్ చేసి, సో ఆల్రెడీ ఎవరైతే కోర్టుకు వెళ్ళిన క్యాండిడేట్స్ ఎక్కడ వర్క్ చేస్తున్నారో అక్కడే వాళ్ళు యథావిధిగా ఉంచి వాళ్ళని టచ్ చేయకుండా మిగతా వారికి పూర్తి చేసి కొత్త వారికి 20 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రారంభించి జూలై 1 వరకు వాళ్ళని ఏదైతే వాళ్ళకి ప్లేస్ ఆఫ్ జాయినింగ్ పోస్టింగ్స్ ఇవ్వాలని ఆలోచిస్తున్నట్టు ఈ వార్తా కథనం యొక్క కంప్లీట్ సారాంశం. ఒకసారి ఈ 20 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనే అంశాన్ని చదివితే, ఇటీవల ట్రిప్ ద్వారా సోషల్ వెల్ఫేర్ సొసైటీకి ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 20 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రారంభిస్తున్నట్టు సొసైటీ సెక్రటరీ సీతా లక్ష్మి వెల్లడించారు. సో జూలై 1 నాటికి ఉత్తర్వులు ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నామని వివరించారు. అంటే 20 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రారంభించి ఫస్ట్ వరకు ఆ వెరిఫికేషన్, వెబ్ కౌన్సిలింగ్ మిగతా అంత ప్రాసెస్ కంప్లీట్ చేసి ఫస్ట్ వరకు జూలై 1 వరకు వారికి పోస్టింగ్స్ ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నామని వివరించారు. సో అప్పటిలోగా 317 జీవో అమలు, ప్రమోషన్లు, బదిలీలన్నీ పూర్తి చేస్తామని తెలిపారు. నూతనంగా రెగ్యులర్ అయిన కాంట్రాక్ట్ టీచర్లు కూడా 317 జీవో ప్రకారం వెబ్ కౌన్సిలింగ్ ద్వారా కేటాయింపులు ఉంటుందని స్పష్టం చేశారు. సొసైటీ సెక్రటరీ నిర్ణయంపై ఇదంతా మిగతా ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేశారు అది. సో ఇదైతే మనకి ఇప్పటివరకు ఉన్నటువంటి న్యూస్. కాకపోతే మన సైడ్ నుంచి మనం చేయాల్సింది ఏంటంటే, వాళ్ళు చేస్తాము అని చెప్తున్నప్పుడు సరే సార్ మీరు ఇచ్చినప్పుడు తీసుకుంటామని మనం సైలెంట్గా ఒబీడియంట్గా చాలా రోజులు వెయిట్ చేశాం. కానీ ఇప్పుడు టైం అనేది దాటిపోయింది. ఆల్రెడీ ఎలక్షన్ కూడా ఆగాం, తర్వాత స్కూల్ ప్రారంభమని ఆగాం. ఇప్పుడు స్కూల్ ప్రారంభమై కూడా స్కూల్ స్టార్ట్ అయ్యి కూడా 2-3 డేస్ అయిపోతుంది. ఇంకా మనకు ఒక షెడ్యూల్ అనేది రాలేదు, ఇంకా ఇంకా డిలే అవుతుంది. జూన్లోనే మనకు పోస్టింగ్ సంబంధించిన పూర్తి స్పష్టత రావాలని మనం వస్తుందని కూడా ముందు నుంచి ఎక్స్పెక్టేషన్లో ఉన్నాం. వస్తూ ఆ పరిణామాలు ఆ దిశగా జరిగే విధంగా మన వంతు కృషిగా మనం వెళ్ళి, సార్ ఇది సమస్య సార్, ఇంకా డిలే అవుతే మాకు ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, సో మన సైడ్ నుంచి మనం చెప్పాల్సినన్ని చెప్పాలి, మన సైడ్ నుంచి మనం ప్రయత్నాలు చేస్తూ ఉంటే తప్ప ఇది ప్రాపర్గా వాళ్ళు అనుకున్నట్టు మనం అనుకున్నట్టు వాళ్ళు చేస్తారు. అట్లా కాకుండా చేస్తారు అని చెప్పేసి మనం సైలెంట్గా అలాగే ఉంటే ఇంకా డిలే అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఈరోజు మనం అనుకున్నట్టు అక్కడికి నేను ఆల్రెడీ బయలుదేరాను. సో మిగతా వచ్చే వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తే మిగతా తర్వాత కూడా మనం ఫర్దర్గా ఏం చేయాలని దాని గురించి కూడా మాట్లాడుకుందాం. సో అందరూ ఎవరెవరైతే అందుబాటులో ఉండి రావాలనుకున్నారో సో వాళ్ళందరూ మనం అనుకున్న వెన్యూకి అనుకున్న టైంకి రావడానికి ప్రయత్నించండి. All the best.